గురూజీ, మూర్ఖుడికి జ్ఞానికి మధ్య తేడా, మూర్ఖుడు ఎలా ఆలోచిస్తాడు గురూజీ?
మంచి ప్రశ్న వేశారు. మూర్ఖుడికి జ్ఞానికి తేడానా?
గురూజీ.
వీడియోస్ ఆన్ చేసుకోవాలి అందరూ. మూర్ఖుడికి జ్ఞానికి తేడా అంతేనా?
గురూజీ.
నిజం చెప్తా మరి, ఏమనుకోకూడదు.
అనుకోం గురూజీ, నిజమే కావాలి.
మూర్ఖుడికి జ్ఞానికి ఏ తేడా ఉండదు.
అదే
అదే మరి సత్యం. జ్ఞానికి మూర్ఖుడికి ఏ విధమైన తేడా ఉండదు యాటిట్యూడ్లో,
ఆలోచన విధానంలో గురూజీ.
దేనిలో కూడా తేడా ఉండదు. అర్థమైందా?
అర్థం కాలే గురూజీ.
మూర్ఖుడిని ఒక చోట పెట్టి జ్ఞానిని ఒక చోట పెడితే వాళ్ళిద్దరూ ఏదో శరీరంలోనో భౌతికమైనటువంటి పోలికల్లో తేడా కనపడతారేమో కానీ మానసిక స్థితిలోనూ ఆలోచన విధానంలోనూ యాటిట్యూడ్లోనూ ఏ విధమైన తేడా ఉండదు. విషయం ఏంటంటే లోకంలో ఒక జ్ఞాని ఒక పని చేస్తాడు, ఆ పని సక్సెస్ అయింది అనుకోండి వాడిని జ్ఞాని అంటాం. అది ఫెయిల్ అయితే మూర్ఖుడు అంటాం, అంతే. మనం పెట్టే పేర్లే. అర్థమైందా? జ్ఞాని మూర్ఖుడు ఇద్దరు ఒకటే ఒకటే. సక్సెస్ అయితే వాడిని జ్ఞాని అని పిలుస్తాం, ఫెయిల్ అయితే వాడిని మూర్ఖుడు, ఎవరి మాట వినలేదు అంటాం. అంతే తప్ప జ్ఞాని మూర్ఖుడు ఇద్దరు ఒకటే. అందుకే మనం భీష్ముడిని పూజిస్తాం. అర్థమైందా? మరి కౌరవ వంశం మొత్తం నాశనం అవడానికి కారణం ఎవరు? వాడి మూర్ఖత్వమే కదా, కాదా? కాదా?
అన్ని నిజానికి ఆయన జీవితం అంతా త్యాగం చేసి వాళ్ళ కోసం.
త్యాగాలు త్యాగం అంతా పక్కన త్యాగం అంతా పక్కన పెట్టండి. అంబా, అంబిక, అంబాలిక వీళ్ళ ముగ్గురిని బలవంతంగా తీసుకురావడం తప్ప రైట్?
తప్పే గురూజీ.
ఫస్ట్. సెకండ్, అంబా అనే ఆవిడ అడుగుతుంది, ఆల్రెడీ నాకు పెళ్ళవుతుంది, వేరే వాడు రాజు ఉన్నాడు నాకు, నువ్వు ఇట్లా తీసుకొచ్చావు నా జీవితం నాశనం అయిపోతుంది అని చెప్తానే ఉంది. అయినా విన్నాడా?
అది చాలా పెద్ద తప్పు.
విన్నాడా? అదే ఆ తప్పు చేయకపోతే, భీష్ముడు ఆ తప్పు కనుక చేయకపోతే కౌరవ వంశం హాయిగా ఉంది.
ఉమ్. అది మర్చిపోయినా.
ఓ భీష్ముడు ఎవరైనా సరే మూర్ఖుడికి జ్ఞానికి తేడా లేదు. మనం అనుకుంటాం అబ్బా వీడు మూర్ఖుడు రా వాడు జ్ఞాని రా అనుకుంటాం, కానీ మీరు కొంచెం డెప్త్కి వెళ్ళి ఆలోచిస్తే జ్ఞానియే మూర్ఖుడు, మూర్ఖుడే జ్ఞాని. అర్థమైందా? ఇప్పుడు నేనున్నా క్రియాయోగం మీద పదిహేను సంవత్సరాలు నా లైఫ్ మొత్తాన్ని దీని మీద పెట్టి చేశాను.
ఆ, ఆ, గురు.
మొదట్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇట్లా సంవత్సరాలు గడుస్తున్నప్పుడు మా నాన్న నన్ను ఏమని పిలిచేవాడు? మూర్ఖుడు అని పిలిచేవాడు. ఎందుకు?
అయ్యో.
దీనివల్ల ఏంటి లాభం, నాకేం లాభం, సమాజానికి ఏం లాభం, సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇవేమి తెలీదు ఇంట్లో వాళ్ళకి. అవునా కదా?
ఉమ్. అవును.
చక్కగా చదువుకున్నాం, మంచిగా అన్ని విషయాలు తెలుసు, అన్ని విద్యలు తెలుసు. ఎవరైనా ఏమనుకుంటారు, ఒక జాబ్ లేకపోతే బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు కదా. మనం అవేమి చేయకుండా kriya yoga అని చెప్పి, అప్పట్లో ఎవరికి ఇష్టం లేదు kriya yoga నేర్చుకోవడం.
అవును గురూజీ.
అప్పుడు ప్రచారాలు చేస్తున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి ఏమనిపిస్తుంది, వీడు మూర్ఖుడు అని అనుకుంటారు.
ఉమ్.
ఇదే రో ఈరోజు భార్గవ శర్మ అంటే
హ్మ్.
జ్ఞాని. అప్పుడు అదే మూర్ఖుడు, ఇప్పుడు ఇదే జ్ఞాని. ఏమన్నా తేడా ఉందా నా యాటిట్యూడ్లో కానీ ఆలోచనల్లో కానీ?
అవును.
అదే మూర్ఖ. అక్కడ సక్సెస్ కాలేదు అందుకని మూర్ఖుడు అనిపించుకున్నా. ఇప్పుడు నేను సక్సెస్ అయ్యా, జ్ఞాని అంటారు.
ఉమ్.
అర్థమైందా? సమాజం అది, లోకం అలా ఉంది. అంతేగాని జ్ఞానికి మూర్ఖుడికి ఏ తేడా ఉండదు.
అంటే నేను పట్టిన కాళ్ళకి మూడే కుందేళ్ళు అనేవాడు
అది ఏదైనా అట్లా కాదు,
మూర్ఖు.
ఆ స్ట్రాంగ్నెస్లో ఒక సంకల్పం చేసి దాని మీద నిలబడే విషయంలో మూర్ఖుడికి జ్ఞానికి ఏ తేడా ఉండదు.
ఉమ్.
కాకపోతే అక్కడ గెలిస్తే అరే ఆడు జ్ఞానిరా అంటాడు, ఓడిపోతే నేను అప్పుడు పదిసార్లు చెప్పాం మనం అందరం, విన్నాడా ఇప్పుడు చూడు ఎట్లయిందా అంటారు, మూర్ఖుడు అంటారు. అంతే. ఓటమి చేత
ఆ ఒక్క సందర్భంలోనే మూర్ఖుడైతాడు. కానీ మొత్తానికి మూర్ఖుడేం కాడు కదా గురూజీ.
మనం మూర్ఖుడు అని ఎవరిని పిలుస్తాం, ఎప్పుడు పిలుస్తాం?
వ్యసనతంగా ఉండి విన్నప్పుడండి.
ఆ! అట్లాగనేసి మొత్తం మనిషి ఆ ఆ డిసిషన్ మూర్ఖంగా తీసుకున్నాడు అంటామే కానీ, మొత్తం మనిషే మూర్ఖుడు అన అనరు కదా గురూజీ.
అదే అది ఎప్పుడు అది ఎప్పుడు అంటాం? ఆ డెసిషన్లో తీసుకున్నప్పుడు అనం, ఆ డెసిషన్ ఫెయిల్ అయితే అంటాం. చెప్పాము, విన్నా వినలేదు, తనకి ఇష్టం వచ్చింది చేశాడు, ఇప్పుడు నష్టమైంది. బ్యా బిజినెస్ చేసే ముందు అందరూ చెప్తారు అవి చేయొద్దురా చేయొద్దురా అంటాడు, వీడికి తెలుసు ఇది సక్సెస్ అవుతుంది అని, ఫెయిల్ అయింది. అప్పుడు ఏమంటారు అందరూ, మేము చెప్పాం విన్నావా, మూర్ఖుడిలాగా చేసావు అనుభవించు అంటారు. ఫెయిల్ అయితేనే కదా మూర్ఖుడు అనేది. అదే సక్సెస్ అయితే వాడి క్లారిటీ ఉంది, వాడు జ్ఞాని, వాడు పండితుడు, వాడు అర్థం చేసుకున్నాడు, వాడు తెలుసు.
సో, మన ఒపీనియన్ ఇంకొకరు ఎందుకు? మనకి మనం అనిపించాలి. ఇంకొకరిది మనకెందుకు గురూజీ? వాళ్ళేమన్నా అనుకోని మనల్ని.
అవును అంతే కదా, జ్ఞాని అలానే ఆలోచిస్తాడు. ఇంకోళ్ళు ఏమనుకుంటే నాకేమో నాకు క్లారిటీ ఉంది, క్రియాయోగం సక్సెస్ అవుతుంది, ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ అవుతుంది, ప్రపంచం అంతా క్రియాయోగం అనే గొడుగు దగ్గరికి రావాల్సిందే అని అప్పుడే తెలుసు మనకి. అవి ఎవరు మూర్ఖుడన్నా పట్టించుకోలేదు, ఎవరు జ్ఞానన్నా పట్టించుకోలేదు, అజ్ఞానన్నా పట్టించుకోలేదు, ముందుకు వస్తూ వచ్చాము. Today I am the one of the person Kriya Yoga చెప్పే అతి కొద్ది మందిలో, అతి తక్కువ మందిలో, క్లారిటీగా చెప్పే అతి తక్కువ మందిలో మనం ఒకళ్ళు ప్రపంచంలో. చాలు కదా మనకి, ఇంకేం కావాలి? ఏది పడితే అది చెప్పకుండా ప్యూర్ క్రియాయోగాన్ని, ప్యూర్ కుండలిని శక్తిని, ప్యూర్ లా ఆఫ్ అట్రాక్షన్ ఎట్లా చేయాలి, మేనిఫెస్టేషన్ ఎట్లా చేయాలి, హీలింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ పర్ఫెక్ట్ శాస్త్రీయంగా చెప్తున్న అతి తక్కువ మందిలో మనం ఒకళ్ళం. అదే కనుక అది ఫెయిల్ అయ్యామనుకోండి, అప్పుడు అప్పుడు నన్ను ఏమని పిలుస్తారు? మూర్ఖుడు, చెప్పినా వినలా, ఫెయిల్ అయిపోయాడు అని అంటారు. సో కారణాలు ఏమైనా సరే మూర్ఖుడికి జ్ఞాని ఇద్దరు ఒకటే. ఇంకా అలాగే ఇంకో విషయం చెప్పమంటారా? అజ్ఞాని జ్ఞాని,
చెప్పండి గురు.
హ్మ్.
ఆ!
అజ్ఞాని జ్ఞాని
హ్మ్.
ఇద్దరు ఒకేలా ఉంటారు. ఏం మీకు ఇవన్నీ తెలియవా? మీకు నమ్మలేకపోతున్నారా? అజ్ఞాని అజ్ఞానం చేత మాట్లాడు, జ్ఞాని జ్ఞానం వలన మాట్లాడు. అర్థమైందా?
మధ్యలో ఉన్నోళ్ళు?
మధ్యలో ఉన్నోడు మాట్లాడతారు. అజ్ఞాని ఏంటి? వాడికున్న అజ్ఞానం చేత మాట్లాడలేక మాట్లాడడు. జ్ఞాని జ్ఞానం చేత మాట్లాడడు. ఎక్కువ జ్ఞానం పెరుగుతున్న కొద్దీ ఎక్కువ మౌనంలో ఉంటారు. అలాగే అజ్ఞాని కూడా మాట్లాడలేడు కాబట్టి, మాట్లాడడానికి కావలసినంత జ్ఞానం లేదు కాబట్టి మౌనంగా ఉంటాడు. అందుకే మనం అందరం ఏం చేస్తాము, తెలియక మౌనంగా ఉంటున్నాడు కదా అని చెప్పి అజ్ఞానుల్ని దేవుళ్ళు అనుకుంటాం, యోగులు అనుకుంటాం. అర్థమైందండి? అజ్ఞానికి జ్ఞానానికి కూడా తేడా ఉండదు. అందుకే ఉప్పు కర్పూరం ఉప్పు కర్పూరం అంటాడు ఆయన. పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
ఉప్పు కప్పురము ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, చూడ చూడ రుచులు జాడ పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదా.
ఆ ఉప్పు కర్పూరము కపోలిక నుండి చూడ చూడ రుచుల జాడలు పురుషులందు పురుషులు వేరయ విశ్వదాభిరామ. అన్ని రెండు ఒకేలాగా ఉంటాయి.
We have to find them అన్నమాట. ఇంకా అజ్ఞాని జ్ఞాని ఒకేలా ఉంటాడు. అలాగే అమాయకుడు తెలివిగలవాడు ఒకేలా ఉంటారు తెలుసా? అమాయకుడు తెలివిగలవాడు ఇద్దరు ఒకేలా ఉంటారు. బాగా తెలివిగలవాడు బాగా తెలివిగలవాడు అస్సలు తెలివి లేనివాడు ఇద్దరు ఒకలే ఒకటేలా ఉంటారు. చూసుకోండి కావాలంటే. మనమేమనుకుంటామంటే ఈ ఆడంబరాలు, డాబులు, బిల్డప్లు, మేకపోతు గాంభీర్యాలు ఇవి చూపించేవాడిని మనం తెలివిగలవాడు అనుకుంటాం. ఏం కాదు. ఇంకోటి చెప్పమంటారా? ఇంకోటి ఇంకోటి ధైర్యవంతుడు భయస్థుడు ఒకేలా ఉంటారు.
ఆ! గురూజీ. ఆ! చెప్పండి గురూజీ. ఓయమ్మ!
ధైర్యవంతుడు పూర్తి స్థాయి ధైర్యవంతుడు, పూర్తి స్థాయి భయస్థుడు ఇద్దరు ఒకేలా ఉంటారు.
ఈ కాలంలో అలా తెలివితేటలు ఉపయోగిస్తున్నాం.
ఇది కాలం కాదు, ఎప్పటికీ ఎప్పటికీ ఇదే. ఇది సిద్ధాంతం అనేది సిద్ధాంతం ఎప్పటికైనా ఒకటే, సార్వకాలికమైన.
లోపల తెలియదు మనకి, లోపల ఏం జరుగుతుంది, ఎవరు భయపడుతున్నారు, ఎవరు ధైర్యంగా ఉన్నారు మనకు తెలియదు.
ఆ ధైర్యవంతుడు ధైర్యవంతుడు కూడా తొందరపడ్డు, అర్థమైందా?
భయం తొందరపడ్డు.
భయస్థుడు తొందరపడ్డు. ఎవడు తొందరపడతాడు? ఆఫ్ ఆఫ్ ఉన్నోళ్ళే తొందరపడతాడు. అర్థమైందా? రాముడు ఎక్కడైనా తొందరపడ్డట్టు ఉంటుందా? రావణాసురుడు తొందరపడతాడు, ఆఫ్ ఆఫ్. రాముడు చాలా నెమ్మది, చాలా తొందరపడు, తొందర అస్సలు పడ్డు. ఎదుటోడు అవమానించినా సరే, సుగ్రీవుడు సుగ్రీవుడు అవమానించాడు లిటరల్గా రాముడిని. మా అన్న వాలి ఇక్కడ కనపడుతున్నటువంటి శవాన్ని చంపాడు, యుద్ధం చేసి చంపాడు ఆ రాక్షసుడిని ఇరవై రోజులు. చూసావా ఆ రాక్షసుడు ఎంత బలంగా ఉన్నాడంటే తన కాలి గుర్తు టచ్ చేస్తే గాల్లో ఎగిరిపోయింది. That is Ram. ధైర్యవంతుడు కూడా తొందరపడ్డు, ఆవేశపడ్డు ధైర్యవంతుడు. అలాగే భయస్థుడు కూడా తొందరపడ్డు, ఆవేశపడలేడు. వాడు పడలేక పడ్డు, వీడు పడకూడదు అని తెలుసు కాబట్టి పడ్డు. సో ధైర్యవంతుడు భయస్థుడు ఒకేలా ఉంటారు. అమాయకుడు తెలివిగల వాళ్ళు ఒకేలా ఉంటారు. సో మీరు ఈ ఏంది ఇట్లున్నాడు వీడు తెలివి తక్కువ అనుకున్నారంటే మీరు పప్పులో కాలేసినట్టు. అర్థమైందా? అలాగే అజ్ఞాని జ్ఞాని ఒకేలా ఉంటారు. అలాగే జ్ఞాని మూర్ఖుడు ఇద్దరు ఒకటే.
అది. సో మీరు వాడిని మూర్ఖుడని, వీడిని జ్ఞా వీడిని మూర్ఖుడు అని ఎవరినైతే అంటారో వాడు జ్ఞాని కావచ్చు. ఇప్పుడు మీరు జ్ఞాని అనే వాళ్ళని ఒకప్పుడు వాళ్ళు మూర్ఖులుగా ఉండొచ్చు. అర్థమైందా? ఇప్పుడు మీరు జ్ఞాని జ్ఞాని అని పొగుడుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు హిస్టరీలో వాళ్ళ చరిత్రలో వాళ్ళు మూర్ఖుళ్ళు అనిపించుకున్న వాళ్ళే
ఇవాళ మూర్ఖుడుగా ఉన్నవాళ్ళు రేపు జా జ్ఞాని అవ్వచ్చు.
జ్ఞానులు అవ్వచ్చు. అది. సో ఒక వ్యక్తిని మనం కవర్ చూసి చెప్పలేం.
ఎప్పుడు
Don't judge by cover.
Book కావాలి.
ఇంకా
గురూజీ,
అమ్మా
భా భారతంలో అడుగడుగున కృష్ణుడు మోసాలు కనిపిస్తాయి. అంటే మనం దాన్ని ఎలా తీసుకోవాలి? లోక కళ్యాణానికి కొన్ని మోసాలు కూడా మంచిదే అనుకోవాలనా?
ఏదో మచ్చుకు ఒక మోసం చెప్పండి.
అంటే ఇప్పుడు ఆ భీష్ముడిని చంపబోయే ముందు ఆ శిఖండి గురించి వీళ్ళకి చెప్తారు. మళ్ళీ
భీష్ముడిని భీష్ముడు చావాలా వద్దా?
అదే కానీ అదేలేండి చావాలి.
సాధకుల్లో సాధకుల్లో మూర్ఖత్వం చావాలా వద్దా చెప్పండి.
అలాగే అలాగే దుర్యోధనుడి విషయంలో కూడా కనిపిస్తుంటది.
అదే అహంకారం చావాలా వద్దా?
అవును, అదేలేండి చావాలి అంటే బయట కూడా మనం ఈ బయట ప్రపంచం
ఆయన మనలో అహంకారాన్ని మనలో అహంకారాన్ని చంపడం కోసం, మనలో మూర్ఖత్వాన్ని తీసేయడం కోసం,
అవును అంటే ఓకే
మనలో బంధుత్వం పిచ్చుమీరినటువంటి మోహం తీసేందుకు కోసం ఆయన మోసాలు చేశాడు.
అదే అంటే అదే లోక కళ్యాణం గురించి
ఆయన వ్యక్తిగతంగా అయితే ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు దుర్యోధనుడు ఒకటే, అర్జునుడు ఒకటే, బావలే ఇద్దరు.
అవును అవును.
సో పర్సనల్ విషయం మీద ఆయన పాపం ఎవరినైనా మోసం చేస్తే మనం తప్పు పట్టాలి. ఆయన మన కోసమే చేశాడు కాబట్టి మోసాలు వదిలేస్తాం. ఇంకా ఆయన మీకోసం, హేమలత గారు మీకోసం మోసాలు చేశాడు, అబద్ధాలు చెప్పాడు, అల్లరి చేశాడు, గోవర్ధన పర్వతం ఎత్తాడు, కాళిందిని తొక్కాడు, కంసుణ్ణి గుద్దాడు, కౌరవుల్ని నాశనం చేశాడు.
కరెక్ట్.
అవన్నీ మన కోసమే చేశాడు. ఆయన పర్సనల్ కోసం అయితే చేయాల్సిన పని లేదు అవన్నీ.
అవును
సో మన కోసమే చేశాడు కాబట్టి మనం సైలెంట్గా ఉంటే బాగుంటుంది.
కరెక్ట్.
ఇంకా ఇంకా ఇంకా
కాలమహిమ గురించి ఒకసారి చెప్పండి గురూజీ.
కాల కాల మహిమ కీల మహిమ ఏమీ లేదు, నీ మహిమే నువ్వు తెలుసుకోవాలి.
కాలం గురించి.
గురూజీ, ఆ, అర్జునుడు కృష్ణుణ్ణి ఫస్ట్ లో అంతా మాధవ, కేశవ, గోవింద అని అలాగా పిలిచేవాడు. జ్ఞానం ఇచ్చాకే కదా గురు అని అట్లాగా వేరేలాగా సంబోధన చేయడం మొదలుపెట్టింది. కానీ ఇప్పుడు మీరే ఇప్పుడు మీరు ఏదో కాంట్రవర్సీగా అనిపించింది, జ్ఞాని అజ్ఞాని ఒకటే అన్నట్లా.
నేను రియాలిటీలో చూడండి, రియాలిటీలో చూడండి, రియాలిటీ మనకి రియాలిటీ కదా ఇంపార్టెంట్.
ఎలాగైతది జ్ఞానం? అవును, అలా కనపడతారు.
రియల్గా రియల్గా ఒక ఒక అజ్ఞానిని చూపించండి,
భయస్థుడు ధైర్యవంతుడు ఒకేలా కనపడతారు, కానీ ఒకరే కాదు.
ఒకేలా ఉంటారు.
భయస్థుడికి ఇంకా
నేనదే అన్నాను, నేనదే అన్నా, ఒకేలా ఉంటారు. వీడెట్లా బిహేవ్ చేస్తాడు వాడు అట్లనే బిహేవ్ చేస్తాడు. కానీ భయస్థుడిని చూసి వాడిని ధైర్యవంతుడు అనుకోలేం. ధైర్యం భయంగా ఉంటున్నాడు కదా అని చెప్పి వాడిని భయస్థుడు అనలేం.
ఇద్దరికి ఒకటే టైప్ వాల్యూ ఇవ్వాలి.
కానీ జ్ఞానం వాల్యూ జ్ఞానానికి ఉంది కదా గురూజీ.
అదే మనం గుర్తుపట్టలేమంటున్నా.
ఇద్దరికి.
అజ్ఞానిని జ్ఞానిని పక్క పక్కన పెడితే మనం ఎలా గుర్తుపడతాం?
అవును, ఇప్పుడు అర్జునుడికి కృష్ణుడు చెప్పిండు నువ్వు ఈ పని చేయడమే కరెక్ట్ అని. యుద్ధం చేయాలా వద్దా అన్నప్పుడు ఆ జ్ఞానం ఇచ్చిండ్రు. మనము అలాగ జ్ఞానం ఇదే కరెక్ట్ అదే కరెక్ట్ అని తెలుసుకోవాలి. కొన్ని పొరపాట్లు చేస్తాం కదా.
అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. మనం రియాలిటీగా వెళ్తే, లైవ్లోకి వెళ్తే, జనాల్లోకి వెళ్తే, మీరు నేను కలిసి జనాల్లోకి వెళ్దాం, ప్రజల్లోకి వెళ్దాం.
ఆ
ఒక అమాయకుడిని ఒక తెలివైన వాడిని ఇద్దరిని పక్క పక్కన పెడదాం. ఒక అమాయకుడు ఒక తెలివైన వాడిని, ఇద్దరు ఒకేలాగా ఉంటారా లేదా చూద్దాం. అర్థమైందా? అమాయకుడు తొందరపడ్డు, తెలివైన వాడు తొందరపడ్డు, అవునా కదా?
అవును
అమాయకుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని స్టెప్ వేస్తాడు, తెలివైన వాడు కూడా ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని స్టెప్ వేస్తాడు, అవునా కదా?
అవును.
అమాయకుడు చూడ్డానికి ఏమీ తెలియని వాళ్ళలా కనపడతాడు, తెలివి గలవాడు కూడా ఏమీ తెలియని వాళ్ళలాగానే కనపడతాడు. మనకి తెలిసిన వాళ్ళ బిల్డప్ ఇస్తున్నారంటే వాడి దగ్గర ఏమీ లేదని అర్థం. బ్రహ్మర్షి, రాజర్షి అని ఇట్లాంటి బిరుదులన్నీ పెట్టుకొని బిల్డప్ ఇస్తున్నారంటే ఆ బిరుదుల్లో ఉంది కానీ వ్యవస్థ లోపల లేదు అని అర్థం. అర్థమైనా? మనం సర్వే చేస్తే ఒకసారి జనాల్లోకి వెళ్ళి మాట్లాడితే తెలివి గలవాడు అమాయకుడు, అజ్ఞాని జ్ఞాని, జ్ఞాని మూర్ఖుడు, వీళ్ళిద్దరూ కమల పిల్లల్లాగా ఒకేలా ఉంటారు.
కానీ వాళ్ళ యాక్టివిటీస్ వేరేలా ఉంటాయి.
అవి కూడా ఒకేలా ఉంటాయి.
మరి జ్ఞానం సంపాదించి ఏం ప్రయోజనం?
జ్ఞానం సంపాదించి ఏం ప్రయోజనం అంటే అజ్ఞానిలాగా ఉండగలగడం.
కష్టం కదా అజ్ఞానిలా, అసలు ఏమీ తెలియని వాళ్ళలాగా ఉండడం ఎంత కష్టం. ఏదో నాలుగు ముక్కలు తెలిస్తే మాట్లాడేయాలనిపిస్తుంది, కానీ అన్నీ తెలిసినా కూడా మౌనంగా ఉండడం ఎంత కష్టం.
ఆ!
అన్నీ తెలిసినవాడు కాబట్టి సైలెంట్ కూర్చుంటాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పారు అంటున్నారు కదా, శ్రీకృష్ణుడు భగవద్గీతని ఈ యుద్ధంలో చెప్పాడు. అంతకు ముందంతా ఎలా ఉన్నాడు శ్రీకృష్ణుడిని చూస్తే ఏ ఇంప్రెషన్ కలుగుతుంది మనకి?
ఏమి భగవద్గీత తెలియనట్లున్నాడు.
శ్రీకృష్ణుడు
భగవద్గీత ఏమి తెలియని.
భగవద్గీత చెప్పకముందు శ్రీకృష్ణుడు మనం ఏమనుకుంటాం? అల్లరి చిల్లరి అబ్బాయి,
చిలిపి కృష్ణుడు.
చిలిపి కృష్ణుడు, అల్లరి కృష్ణుడు, వెన్న దొంగ, ఆ దొంగ, ఇవే కదా ఆయన బిరుదులు.
వెన్న దొంగ. వెన్న దొంగ.
భగవానుడు అని ఎప్పుడు పిలిచాం మనం?
భగవద్గీత చెప్పాక.
భగవద్గీత చెప్పా.
భగవద్గీత చెప్పాడు కాబట్టి భగవానుడు. అంతకుముందు
అంటే
వెన్న దొంగ.
సరే, ఇంకో అర్జునుడి గురించి చెప్పారు కదా, అర్జునుడు మహావీరుడు అవునా?
అంటే
కానీ అర్జున విషాద యోగంలో వణికిపోయాడు, భయపడ్డాడు, కంపించాడు. వీరుడు భయస్థుడు ఒకేలా ఉంటాడు.
అంటే చూసేదానికి చూడ చూడ రుచులు జ వేరంటే వాళ్ళు నో నోరు తెరిస్తే అర్థమైతది కదా గురూజీ మూర్ఖుడెవరు?
ఆ అంతే, అదే ఆ నోరు తెరిస్తే నోరు తెరిస్తే జ్ఞానం వస్తుందా కంపు వస్తుందా తెలుస్తుంది.
అంటే నోరు తెరిస్తే వాడు మూర్ఖుడా, తెలివిగల్లోడా, జ్ఞానా, అజ్ఞానా అని అర్థమైతది కదా!
ఇప్పుడు అదే మనకి ఎదుట వ్యక్తి నోరు తెరిస్తే ఎదుటి వ్యక్తికి జ్ఞానం అన్నా రావాలి, లేదంటే కంపన్నా రావాలి.
రుచులు చూసినప్పుడు తెలుసు.
ఆ రెండి
అంటే వాడు జ్ఞాన, అజ్ఞాన అనేది వాడి మాట వల్ల అర్థమైతది కదా మనకి.
అదేనమ్మా, యాక్షన్ చేయనంత వరకు మనకు తెలియదు.
ఆహా! చూసేదానికి తెలీదు.
అంతే అంతే, వీళ్ళిద్దరు ఒకేలా ఉంటారు. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళే డిఫరెంట్ అవుతారు. అర్థమైందా? ఒకేలా ఉంటారు.
<clears throat>
అదే సమాజంలో ఉండే గొప్పతనం అదే. అందుకే నిరాడంబరంగా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళని బలహీనులు అనుకోకూడదు.
గెలక గెలకకూడదు.
బా ఇట్టిట్టిట్టు నడుస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళని ధైర్యవంతులు అనుకోకూడదు. ధైర్యమా ధైర్యవంతుడా బలహీనుడా అనేది సిచ్యువేషన్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
సిచ్యువేషన్ చెప్తుంది వాడు బలవంతుడా, జ్ఞానియా, ధైర్యవంతుడా, అజ్ఞాన, మూర్ఖుడా. ఇవి చెప్పేది మనుషులు కాదు, సిచ్యువేషన్స్.
ఆ టైంలో వాళ్ళు స్పందించే మాట్లాడడం,
ఆ టైంలో ఆ టైం చెప్తుంది వాడు.
హ్మ్.
ప్రవర్తించడం, యాక్షన్స్.
ఇప్పుడు అర్జునుడు ఎంతటి వీరుడు, పాశుపతాస్త్రాన్ని పరమశివుడిని ఎదిరించి పాశుపతాస్త్రం తెచ్చినందుకు ఆయన్ని మహావీరుడు అనాలా? కురుక్షేత్రంలో భయపడిపోయి అదిరిపోయి కుంగి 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 ఏడ్చినందుకు ఆయన్ని బలహీనుడు అనాలా?
సందర్భం.
ఆ ఇక్కడ ఎవ్వడు బలవంతుడు కాదు, ఇక్కడెవడు బలహీనుడు కాదు, ఇక్కడెవడు ధైర్యవంతుడు కాదు, ఇక్కడెవడు భయస్థుడు కాదు, ఇక్కడెవడు తెలివైనోడు కాదు, ఇక్కడెవడు అమాయకుడు కాదు, ఇక్కడెవడు జ్ఞాని కాదు, ఇక్కడెవడు మూర్ఖుడు కాదు. సిచ్యువేషన్. తెలివైనోడు బలమైనోడు ఎవరు అంటే సిచ్యువేషన్. సిచ్యువేషన్ ఒక మనిషిని ధైర్యవంతుడిగా చూపిస్తుంది, ఒక అదే మనిషిని బలహీనుడిగా కూడా చూపిస్తుంది, భయస్థుడిగా కూడా చూపిస్తుంది.
కానీ జీవితంలో నిర్ణయాలు తీసుకోవటంలో తప్పు చేస్తారు కదా గురూజీ.
ఇవన్నీ అట్లా ఏముండదు. సిచ్యువేషన్ చెప్పండి,
సిచ్యువేషన్.
సిచ్యుయేషన్.
సిచ్యువేషన్ అండి. మన మనకి మనకి మన మన టైం నడుస్తుంది అనుకోండి, ఎన్ని తప్పులు చేసినా మనల్ని గొప్పోళ్ళనే అంటారు.
ధైర్యం.
మన టైం నడవట్లేదు అనుకోండి, ఇంత గొప్పగా క్లాసులు చెప్తున్నాం, ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? Because of the time, అంతే. అది తెలుసు కాబట్టి సైలెంట్ కూర్చుంటాం. టైం, జస్ట్ టైం, అంతే.
టైం టైం రావాలి.
ఇప్పుడు ఇంత గొప్పగా క్లాసులు చెప్తున్నా ఎవడు పట్టించుకోవట్లేదు అంటే ఏంటి అర్థం? టైం లేదు. ఇప్పుడు ఒకడు ఉంటాడు హాఫ్ నాలెడ్జ్, ఏది పడితే అది మాట్లాడతాడు, అది వాళ్ళ టైం. ఇప్పుడు వాళ్ళ టైం నడుస్తుంది, ఏది పడితే అది మాట్లాడే వాళ్ళ టైం నడుస్తుంది. శాస్త్రాన్ని బేస్గా పెట్టుకొని, అనుభవాన్ని బేస్గా పెట్టుకొని, యుక్తిని బేస్గా పెట్టుకొని, రియాలిటీని బేస్గా పెట్టుకొని మాట్లాడే వాళ్ళ టైం కాదు ఇది. అది మన టైం
మళ్ళీ మన టైం బాగాలేదు అని ఊరికే కూర్చుంటే సోంబేరీలు అనుకోరా స్వామి?
అంటే కూర్చోవట్లేదుగా ఊరికనే.
చెప్పండి.
అంటే మీరు కాదులే, వేరే వాళ్ళు. నా టైం బాగాలేదు అని ఊరికే
ఎవరైనా ఆ నేనైతే ఊరికనే కూర్చోవట్లేదుగా, మన ప్రయత్నం, మానవ ప్రయత్నం చేస్తున్నాం.
ప్రయత్నం చేయాలి, రాకపోతే తలజడుకు.
అండ్ మన టైం ఇప్పుడు మనం బలహీనులమని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఫస్ట్ నేను నేను చెప్పదలుచుకున్న ఉద్దేశం అది. ఒక పని సరిగ్గా జరగనందుకు నేను బలహీనున్నా నువ్వు అనుకోకు. పని జరిగింది కదా అని చెప్పి ఇలా కూడా అనుకోకు. Everything and situation. Situation బలంగా ఉంది, అక్కడ పంది నిలబెట్టినా గెలుస్తుంది. సిచ్యువేషన్ బలంగా లేదు, సింహమైనా భయపడి వెనక్కి రావాలి. నీ గెలుపు ఓటములన్నీ సిచ్యువేషన్ మీద బేస్ అయి ఉంటాయి తప్ప నీ సామర్థ్యం మీద కాదు. అదే భగవద్గీత సారాంశం. అర్థమైనా? నువ్వు ఓడుతావా గెలుస్తావా అనేది పక్కన పెట్టు, నీ పని నువ్వు చెయ్యి. గెలవడం ఓడడం అనేది సిచ్యువేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వెందుకు దాని గురించి ఆలోచిస్తావు?
మరి లా ఆఫ్ అట్రాక్షన్ గురూజీ?
అదే సిచ్యువేషన్ని క్రియేట్ చేయడమే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. మన టైంలో మనం క్రియేట్ చేసుకోవడం.
మనకి టైం లేదు అయినా సరే మన పనులు చేసుకుంటూ వెళ్తున్నాం కదా, మన క్లాసులు చెప్పుకుంటూనే వెళ్తున్నాం, మనకు కావాల్సిన పనులన్నీ చక్కగా అట్రాక్షన్తో చేసుకుంటాం. అది లా ఆఫ్ అట్రాక్షన్. మన టైం లేకపోయినా నేను బాగానే మెయింటైన్ చేస్తున్నా కదా, ఆర్గనైజేషన్ చేస్తున్నా లేదా?
చేస్తున్నా.
చేస్తున్నారు గురూజీ.
చక్కగా మన సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు క్లాసులు తీసుకుంటున్నారు, నేనున్నా హీలింగ్ సెషన్స్ చేసుకుంటున్నాం, సాయంత్రం పూట భగవద్గీత క్లాసులు చెప్పుకుంటున్నాం, అన్ని పనులు చక్కగా చేసుకుంటాం. మన టైం కాదు అయినా సరే గెలుస్తున్నాం. అదే మన టైం అయ్యి ఉందనుకోండి ప్లస్ అవుతుంది, టైం కూడా సపోర్ట్ అయింది అనుకోండి అప్పుడు యుద్ధం వేరేలా ఉంటుంది.
మన టైంకి మనం వెయిట్ చేయాల్సిందేనా? వేరే మార్గం లేదా?
మన టైంని మనం క్రియేట్ చేసుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి అంతే.
క్రియేట్ చేసుకోవాలి.
చాలా.
ఇంకా
ఎవరిని ఎదుటోడిని తక్కువగా ఎస్టిమేషన్ చేయకూడదు.
ఎదుటోనే కాదు, నిన్ను నువ్వు కూడా
హ్మ్.
నిన్ను నువ్వు కూడా తక్కువ అంచనా వేసుకో, వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే there is no one, పండితుడు ఎవడు లేడు, అజ్ఞాని ఎవడు లేడు, తప్పులు చేసేవాడు ఎవరు లేరు, తప్పులు చేయనివాడు ఎవడు లేడు. అర్థమైంది? కింద పడందే లేచి నిలబడ్డం ఎవడికి రాదు. సో మా నేను ఒకప్పుడు స్టేజ్ ఫియర్ ఉండేది నాకు తెలుసా, స్టేజ్ ఫియర్ ఉండేది. స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే ఎలా తప్పించుకోవాలో చూసేవాడిని కాలేజీ చదువుతున్నప్పుడు. కొంతమంది నన్ను ఆట పట్టించడం కోసం స్టేజ్ మీదకి వెళ్ళి నా పేరు పెట్టి పిలిచేవాడు రావాలి అని. నన్ను పిలవడానికి మైకులో ఎందుకు పిలుస్తారు, మామూలుగా పిలిస్తే వస్తా కదా అంట. అట్లా స్టేజ్ ఫియర్ ఉండేది నాకు, మాట్లాడడం ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు మాట్లాడేస్తాం, ఎంతమంది ఉన్నా మాట్లాడేస్తాం. సో ఒకప్పుడు ఒక టైంలో బలహీనంగా ఉన్నాం కానీ ఎప్పుడు బలహీనంగా ఉండము. ఒక వ్యక్తి ఎప్పుడైనా సరే ఒకానొక సమయంలో బలహీనంగా ఉంటున్నాడు కదా అని చెప్పి వాడిని ఎప్పుడు బలహీనుడుగానే అంచనా వెయ్యొద్దు.
వాడికొక టైమొస్తది.
ఆ మనకు సామెత ఉంది కదా, పిల్లిని
పులి జేడ్.
రూమ్‌లో ఏస్తంటే పులైతది. <chuckles>
అది గుర్తుపెట్టుకోవాలి. సో ఎప్పుడు కూడా మనం తక్కువ అనుకోకూడదు, ఎదుటివాడిని కూడా తక్కువగా ఎంచకూడదు.
అనుకో. హ్మ్.